మొలకలెత్తిన విత్తనాలు తినమంటే మా గ్యాస్ అనో, సమయం లేదనో, మొలకలు రావట్లేదనో బద్దకిస్తుంటారు. ఇటు చిన్నపిల్లలు ఎటు తినరు, ముసలివారు ఎటు తినరు. అలాంటి వారికి ఆ బెనిఫిట్స్ మిస్ అవ్వకుండా మొలకలు కట్టిన రాగులతోనే న్యాచురల్గా పండించిన ఆర్గానిక్ రాగులు ఇవి. మొలకలు కట్టామంటే రెండింతల విలువలు పెరుగుతాయి, మీకు తెలుసు. దాంతో చేసిన రాగి మాల్ట్ అనమాట ఇది. మన ఆశ్రమంలో సాధకులందరికీ ఉదయం పూటిచ్చే రాగి మాల్ట్ 7-8 నెలల నుంచి ఇదే వాడుతున్నాం మేము. అప్పుడు ధాన్యాల్లో హైయెస్ట్ కాల్షియం ఉన్న మొట్టమొదటి ధాన్యం రాగులే. అందుకని ముసలి వారికి కానీ, గర్భిణీలకి, బాలింతలకి, పిల్లలకి, ఎముకలు బలహీనంగా ఉన్న వారికి చాలా బెస్ట్ ఇది. నీళ్ళల్లో కలుపుకుని త్రాగొచ్చు. మన పద్ధతిలో ఖర్జూరం పేస్ట్ కానీ, చెరుకు పానకం కానీ, తేనె కానీ వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మరి లేదంటే పాలల్లో కూడా రాగి పౌడర్ మొలకలు కట్టింది వేసేసి ఒక 2-3 నిమిషాలు మరిగించేసేసి తీపి కొద్దిగా కలుపుకుని తీసుకుంటే కూడా అందరికీ మంచిదే. మరొక రకం ఏంటంటే మల్టీ మిల్లెట్ హెల్త్ మిక్స్ అన్నమాట ఇది. మరి అనేక రకాల ధాన్యాలని, ముఖ్యంగా ఆర్గానిక్ వాటిని తీసుకుని వాటితో చేసిన మాల్ట్ అనమాట. ఇది కూడా చంటి పిల్లలకి కానీ, ముసలి వారికి కానీ, మొలకలు తినలేని వారికి కానీ కాస్త నానపెట్టుకుంటే అంబల్లాగా కూడా పులిసి గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. తీపిగా చేసుకోవాలన్నా పాలల్లో మరిగించేటప్పుడు కొద్దిగా వేసేసి కలిపేసుకుని తీపి కొద్దిగా వేసుకుని తీసుకోవచ్చు. లేకపోతే నీళ్ళలో కలుపుకుని కూడా మాల్ట్ చేసుకోవచ్చు. అన్ని రకాల పోషకాలు మల్టీ మిల్లెట్స్లో ఉంటాయి కాబట్టి దాంతో చేసిన స్పెషల్ మాల్ట్.